తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఆడబిడ్డలకు రక్షణ కరువైందని ఆరోపించారు ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ. వైష్ణవి, భవ్యపై జరిగిన కుట్రలపై విచారణ జరిపించవలసిన అవసరం ఉందని ఝాన్సీ ఆరోపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో వైష్ణవి, భవ్యల హత్యలకు కారణమైన అధికారులపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైష్ణవి, భవ్య ఆత్మహత్యలపై కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని.
ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న నాటి నుంచి తెలంగాణలో ఆడబిడ్డలకు రక్షణ కరువైంది. ఎక్కడ చూసినా అత్యాచారాలు, హత్యలతో ఆడబిడ్డలు గోడు వెళ్ళబోసుకుంటున్నా కూడా గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, పట్టించుకోకపోవడం అనేది సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఆడబిడ్డలు చదువుకోవాలన్నా వద్దా, అసలు ఆడబిడ్డలు బతకాలన్నా వద్దా అని చెప్పేసి ఈ ప్రభుత్వాలని ప్రశ్నిస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ఒక ప్రియాంక రెడ్డి కావచ్చు, చైత్ర కావచ్చు, ఎంతో మంది ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేసినా ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా న్యాయం జరిగింది లేదు. గత ప్రభుత్వంలో అరాచకాలు తట్టుకోలేకే నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకున్న విద్యార్థులకు, యువతకు మరొక ఇటువంటి సంఘటన ఎదుర్కోవడం అనేది ఈ యొక్క ప్రభుత్వానికి ఏ విధంగా సమంజసమని ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉంది. భవ్య, వైష్ణవి అనే విద్యార్థులు ఎస్సీ సంక్షేమ హాస్టళ్లలో మూడు రోజుల క్రితం చనిపోతే వారి యొక్క హత్య వెనుక ఉన్న కుట్రలేంది, అసలు వాళ్ళు మరణానికి కారణాలు చెప్పలేనటువంటి చేతగాని ప్రభుత్వంలో మనం బతుకుతా ఉన్నాం. ఇది ఎంత దురదృష్టకరం అంటే ఓట్లేసి గెలిపించుకుంటే అయిపోతుంది, ప్రభుత్వాలకి చేతులు దులుపుకున్నట్టేనా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. ఎలక్షన్లు వస్తేనే యువత గుర్తొస్తారు, ప్రజలు గుర్తొస్తారు, ఆడబిడ్డలు గుర్తొస్తారు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లకు ముస్తాబైతున్న రేవంత్ రెడ్డి ఇవాళ ఆడబిడ్డలు చచ్చిపోతా ఉంటే నువ్వు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తా ఉన్నా. గత కొన్ని రోజులుగా అక్కడ వార్డెన్ నుంచి మరియు డ్రైవర్ నుంచి సమస్య ఉందని విద్యార్థులు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకపోవడం వల్లే ఈ రోజు వాళ్ళ మరణానికి కారణమైంది. దీనిపైన ఎవరెవరైతే వాళ్ళకు బాధ్యులున్నారో వెంటనే విచారణ జరిపించి వాళ్ళని శిక్షించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో అసలు ఆడబిడ్డ బయటికి అడుగు పెట్టాలంటేనే అసలు తెలంగాణ సమాజంలో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. మనం ఏ పాలనలో ఉన్నాం? ఆనాడు బ్రిటిష్ పాలనలో మరియు నైజాం నవాబుల పాలనలో ఆడబిడ్డలకు ఏ విధంగా అరాచకాలు జరిగినాయో, ఇప్పుడున్న మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటువంటి సంఘటనలు ఎదురు కావడం అనేది దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నిందితులను వెంటనే శిక్షించకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడుతుంది. ఇలా సంక్షేమ హాస్టల్ సంక్షోభం వెళ్ళబోతున్న పరిస్థితి. ఏ హాస్టల్లో చూసుకున్నా కూడా సెక్యూరిటీ లేదు, మౌలిక వసతులు లేవు. అసలు విద్యార్థినీలు ఎటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నారో పట్టించుకోనటువంటి పరిస్థితి. ఆడబిడ్డల విద్యకు ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వాలా, వాళ్ళ ప్రాధాన్యతని కాలరాసే ప్రభుత్వాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇకనైనా ప్రభుత్వం స్పందించి ఈ సంఘటన పైన విచారణ జరిపించి నిందితులను శిక్షించాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది.